ఇక నూతన వ్యవసాయ చట్టాల రద్దును కోరుతూ వరంగల్లో నేడు రైతన్నలు చేపడుతున్న ధర్నాలో పాల్గొనడానికి బయలుదేరిన తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావును పోలీసులు అరెస్ట్ చేశారు. పెంబర్తిలో వి హనుమంతరావును అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుండి వాహనంలో లింగాల ఘణపురం పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసుల తీరుపై విహెచ్ ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన వ్యవసాయాల చట్టాలపై దేశవ్యాప్తంగా రైతన్నల ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి.
పార్లమెంట్లో
స్వామి హలో
ముఖ్యంగా మూడు రైతు వ్యతిరేక బిల్లు పెట్టడం, దాన్ని పార్లమెంట్లో పాస్ చేయించుకోవడం, దీనికి వ్యతిరేకం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు కూడా వాళ్ళందరినీ బయటికి పెట్టి బిల్లు పాస్ చేసుకున్నారు.
హైదరాబాద్ హైదరాబాద్ జనగామ వరంగల్ జనరేషన్ వ్యవసాయం సరే
దానివల్ల ఇవాళ యావత్ భారతదేశంలో పంజాబ్ నుంచి
నేను
కశ్మీర్ వరకు, అటు
ఉండడం అవుతుంది.
తమిళనాడు వరకు అన్ని రాష్ట్రాలలో రైతులు ఇబ్బంది పడుతూ రోడ్ల మీదకి వచ్చింది.
కాన్స్టిట్యూన్సీలో ఉంటుంది, ఎకర్స్ ల్యాండ్ ఉంటుంది మనకి.
ఈ బిల్లు వల్ల మాకు నష్టం జరుగుతుంది, ఇది కేవలం కార్పొరేట్ సెక్టర్కే లాభమవుతుంది, పండించే పంట మాది, కష్టపడేది మాది, లాభపడేది కార్పొరేట్ అనే ఉద్దేశంలో రైతులందరూ గత ఇరవై రోజుల నుంచి ఢిల్లీ బార్డర్లో చలిలో పడుకుంటున్నారు, ఆడనే ధర్నా చేస్తున్నారు.
పేరు అని యాదవ్ లక్ష్మణరావు సార్.
అదేవిధంగా వాళ్ళు కాల్ ఇచ్చారు లాస్ట్ టైం, భారత్ బంద్ కాల్ ఇస్తే అందరూ సక్సెస్ చేశారు, ఇంక్లూడింగ్ కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ మంత్రులు, శాసనసభ్యులు, కార్యకర్తలు అందరూ మద్దతు ఇచ్చి హైవేల మీద కూర్చున్నారు. ఈవెన్ కేటీఆర్ గారు కూడా రోడ్డు మీద కూర్చున్నారు. అదేవిధంగా ఇవాళ ఇంకో కాల్ ఇచ్చారు, ఇరవై నాలుగు గంటలు చేయాలనేది రైతుల తరపు నుంచి, రైతు నాయకుల తరపు నుంచి ఇవాళ స్టేట్మెంట్ వచ్చింది. దాని ప్రకారంగా మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో N S U I, A S F, P D S U, A S F, R S U వీళ్ళన్ని organisations ఇవాళ రైతుల పక్షాన ఒకరోజు నిరాహార దీక్ష చేయడానికి నేను బయలుదేరితే పెంబర్తి దగ్గర బార్డర్ అయినటువంటి వరంగల్ బార్డర్ అయినటువంటి ఎంట్రెన్స్ నన్ను అరెస్ట్ చేయడం, ఆ తర్వాత లింగాల ఘనపూర్ పోలీస్ స్టేషన్ లో తీసుకొచ్చి పెట్టడం. నేను అడిగా కమిషనర్ గారిని, శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగాను, సార్ ఇది ఏం అన్యాయం, మేమేం తప్పు చేయాం సార్, మాకు తెలుసు, కానీ మా మాకు ఉండే ఇబ్బంది ఉంది, మాకు మీదికెళ్ళి ఆర్డర్ ఉంది. విచిత్రం ఏంటంటే ఇదే కేసీఆర్ రైతుల పక్షాన ఉన్నాను, నేను రైతులకు ఆదర్శ నాయకుడిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి, రైతు బంధు ఇస్తున్నటువంటి వ్యక్తి, ఆల్ ఇండియా బంద్ కాల్లో పార్టీ పూర్తిగా సహకారం చేసిన పార్టీ, మంత్రుల నుంచి అందరూ పార్టిసిపేట్ చేసి రెండు రోజుల నుంచి ఢిల్లీ పోయి వచ్చాడు. ఇవాళ హంగర్ స్ట్రైక్ చేయలేకుండా నన్ను అరెస్ట్ చేయడం ఉద్దేశం ఏమిటో నాకు అర్థమైతలేదు. నేను సర్ప్రైజ్ ఉన్నా.